అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని కొండపై వెలిసిన హజరత్ సయ్యద్ వలీ బాషా ఖాద్రి రహమతుల్లా అలహి ఉరుసుత్సవాల సందర్భంగా దర్గా కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు పద్మశ్రీ బాలసుబ్రహ్మణ్యం కల్చరల్ అసోసియేషన్ గుత్తి వారి ఆధ్వర్యంలో సంగీత విభయవేది కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గాయని గాయకులు జాఫర్, జ్యోతి బాలసుబ్రహ్మణ్యం పాటలను పాడి ఆలపించారు. పెద్ద సంఖ్యలో భక్తులు హాజరై కార్యక్రమాన్ని వీక్షించారు. ఈ సందర్భంగా పద్మశ్రీ బాలసుబ్రహ్మణ్యం కల్చరల్ అసోసియేషన్ అధ్యక్షులు మల్లికార్జున, కార్యదర్శి విజయభాస్కర్ మాట్లాడుతూ, గుత్తికొండలోని కొండపై వెలిసిన హజరత్ సయ్యద్ వలి బాషా ఉరుసుత్సవాల సందర్భంగా ఈ సంగీత విభావరి నిర్వహించామన్నారు. అనంతరం దర్గా కమిటీ అధ్యక్షులు కెఎస్ ఉమర్, వారి తనయుడు K S Mainuddin Padmashri Balasubrahmanyam cultural association committee సభ్యులతో పాటు గాయని గాయకులకు శాల్వాతో సత్కరించి సన్మానించారు.